ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
మిమ్మల్ని దాటి చీమ కూడా బయటికి పోదని ఎన్నిసార్లు చెప్పున్నారు. మేము అవినీతి చేస్తా ఉంటే ఎడ కూర్చొని మీరు చప్పట్లు తడుతున్నారా అని అడుగుతా ఉన్నా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గత 1.5 సంవత్సరంగా మీరు మా మీద చేస్తున్నటువంటి దాష్టికం ఈరోజు తారాస్థాయికి చేరింది. పత్రికా విలేకరులారా అందరూ గమనించండి. నెల్లూరు నగర ప్రజలారా, అన్ని పార్టీల నాయకులారా, విఘ్నులారా, అందరూ కూడా గమనించండి. ఎవరు అవినీతి చేస్తున్నారు? లేఅవుట్ల కాడ డబ్బులు దండుతున్నది ఎవరు? బిల్డింగ్ల కాడ డబ్బులు దండుతున్నది ఎవరు? మీ తమ్ముడు గిరిధర్ రెడ్డి. మీ తమ్ముడు గిరిధర్ రెడ్డి చేసినటువంటి అవినీతి నా మీద, మీకు అధికారం వచ్చిన తర్వాత నా మీద పెట్టి నన్ను జైలుకి పంపించారు. నేను జైల్లో స్టేషన్లో కస్టడీలో కూర్చొని ఉంటే TV5 sorry Rajesh అన్న ఇక్కడ ఉన్నాడో లేదో సాక్ష్యం, అందరినీ కార్పొరేటర్ని నాకు తెలిసిన వాళ్ళని స్టేషన్కి పంపించి వాడిని చూడడం అని చెప్పి నన్ను క్రిటిసైజ్ చేసినటువంటి పరిస్థితి. ఎంత దుర్మార్గం, ఏంది దాష్టికం, ఏం పాపం చేశాం మేము? నీకు 13.5 సంవత్సరం ఊడిగం చేశా. నీకు గ్రామాల్లోకి వెళ్తే కనీసం కుర్చీ చేసే నాయకుడు లేడు. ఆ రోజు నుంచి ఒక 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 గ్రామానికి వెళ్తే కనీసం పిలిచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వచ్చి మాట్లాడండి అనేవాడు లేకపోతే నేనే మైక్ తీసుకొని చెప్పా ఆడ కూడా. అది నా పరిస్థితి. 13.5 సంవత్సరం నీ దగ్గర ఊడిగం చేశా, నాకు చేసావు, మేయర్ పదవి ఇచ్చావు. ఏం చేసావు తర్వాత? ప్రతిరోజు హింసే. కౌన్సిల్ మీటింగ్ పెట్టాలంటే ఈయనకి ఎవరెవరు తగు ఉందో అందరు అధికారులు పిలవమంటాడు, రకరకాలుగా హింసించాడు. సరే, ఒకానొక సందర్భం వచ్చింది, మేము వీళ్ళకి దూరంగా ఉండాలనుకున్నాం. దూరంగా ఉండాలనుకొని బయటికి వెళ్ళాం. అయితే దురదృష్టకరం, అధికారం చేతిలోకి వచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా మీద మేయర్, నగర ప్రథమ పౌరురాలు మేయర్ గారి మీద, నా మీద తీవ్రమైనటువంటి ఒత్తిళ్లు మీ అందరూ కూడా గమనిస్తాం. అయితే ఈరోజు తారాస్థాయికి చేరాయి ఇవి. శ్రీధర్ రెడ్డి దాష్టికం తారాస్థాయికి చేరింది మిత్రులారా. నిన్నటి రోజున రాత్రి నిన్న పొద్దున ఉదయం 11 గంటలకి మా గిరిజన నాయకులు మాకు మద్దతుగా అంబేద్కర్ విగ్రహానికి వినతి ఇచ్చి, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మాకు దానిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు, సిపిఎం పార్టీ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. అయ్యా మా బిడ్డ, మా జాతి బిడ్డకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళు ఏదైనా పొరపాట్లు చేస్తుంటే పెద్ద మనసు చేసుకోండి, ఈ విధంగా వాళ్ళని చెయ్యొద్దు అని చెప్పి వినతి పత్రం ఇస్తా ఉన్నారు. వాళ్ళని ఫోటోలు తీయడానికి మనిషిని పంపించాడు. నాకు వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, అది సహజమేనయ్యా, ఆ పని నేను కూడా చేసుండా, ఎక్కడైనా ఆయనకి తెలియని మీటింగ్ జరుగుతుంటే, తగని మీటింగ్ జరుగుతుంటే అక్కడ ఎవడెవడు వస్తున్నారు, వాళ్ళ పేర్లు అన్ని ఫోటోలు తీసుకొని పెట్టమంటాడు. ఆ పని నేను కూడా చేస్తున్నా, ఆ చాకరీ నేను కూడా చేస్తున్నా ఆయనకి, కానీ నేను చేద్దాం అని అనుకున్నా. అక్కడ మాతో తిరిగే పిల్లకాయలు, చిన్న పిల్లకాయలు పాపం, మీ అందరికి కూడా తెలుసు వాళ్ళు, ఎవరికి ఏం చేయలేనటువంటి పిల్లకాయలు. వాళ్ళు ఆ వచ్చిన పిల్లోడు వాళ్ళకి తెలుసు, శశి ఆ పిల్లోడి పేరు తెలిసి ఏమి ఇటు వచ్చావు అని అడిగారు. ఎమ్మెల్యే గారు ఫోటోలు తీసుకురమ్మన్నారు అని చెప్పాయంట. చెప్తూ మీరు జాగ్రత్తగా ఉండండి బ్రదర్ అని చెప్పి పోయాడు. సరే, నాకు వాళ్ళు తర్వాత మధ్యాహ్నం ప్రోగ్రాం అయిపోయిన తర్వాత నాకు ఆ విషయం చెప్పారు. సరే జాగ్రత్తగా ఉండండి ఎందుకైనా మీరు అని చెప్పా. చెప్పి భోజనం చేసి పంపించా. పంపించిన తర్వాత నేను గంట తర్వాత ఫోన్ చేశా, అందుబాటులో లేరు. ముగ్గురు, సిరాజు, అరుణ్, షఫీ, మాతో తిరిగేది ఎస్సీ మైనార్టీ పిల్లకాయలు. వాళ్ళని రాత్రి 9:30కే వాళ్ళ ఇళ్ల మీదకు పోయి మందల మందలుగా పోలీసు అధికారులు బెదిరింపులకు గురి చేశారు. ఏంది అటెంప్ట్ మర్డర్ కేసులు రాత్రికి రాత్రే వచ్చాయా వాళ్ళ మీద? మీ మీద గంజాయి కేసులు ఉన్నాయి, మీ బిడ్డ మీద, మీ కొడుకు మీద గంజాయి కేసు ఉంది అని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళు తలుపులు తీయకపోతే కిటికీల్లోంచి టార్చి లైట్లు వేసి పెద్ద పెద్దగా అరుస్తా, అయ్యా పోలీస్ సోదరులరా, విజ్ఞతతో ఆలోచించండి, విజ్ఞతతో ఆలోచించండి పోలీస్ సోదరులరా, మీ మీద ఒత్తిళ్లు ఉన్నాయి, నేను కాదన్ను, కానీ అది కొంతవరకు మీరు కూడా కంట్రోల్ చేయాలి. పాపం అన్యం పుణ్యం ఎరుగని వాళ్ళు, పాపం వాళ్ళు మా మీద చేయండి, మేము సిద్ధంగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం, చావడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మేయర్ గారికి కూడా చెప్పా, నేను కూడా సిద్ధమే. నిజంగా అటువంటి సతీమణి దొరకడం నా అదృష్టంగా భావిస్తా ఉండా, నీతో పాటు నేను కూడా సిద్ధంగా ఉండా చావడానికైనా అని చెప్పి చెప్పింది. ఎందుకు వాళ్ళ అన్యం పుణ్యం ఎరుగని వాళ్ళ మీద మీ దాష్టికం ఎందుకు శ్రీధర్ రెడ్డి?
గిరిధర్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. నేను చెప్తా ఉన్నా, ఈరోజు నిజంగా చాలా దురదృష్టకరమైన రోజు. ఒక కీచక పరిపాలన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిస్థితి, ఎవరికి చెప్పాలో అర్థం కాని పరిస్థితి. ఆ భగవంతుడు ఉన్నాడా? ఆ భగవంతుడు ఉన్నాడా? ఈశ్వరుడు ఉన్నాడా? అల్లా ఉన్నాడా? జీసస్ ఉన్నాడా? ఉంటే ఈ కీచక పర్వానికి అంతం పలకయ్యా, అంతం పలకండి అని చెప్పి ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నా. నాకు ఆ భగవంతుడి మీద కూడా నమ్మకం పోయింది. అది ఈరోజు మా పరిస్థితి. ఇన్ని రోజులు ఈ మాటలన్నీ కూడా నా మనసులోనే చెప్పుకున్నా, బాధపడ్డా, ఏడ్చుకున్నాం. ఈరోజు తారాస్థాయికి చేరింది. మేము మా గుండెలు పగిలిపోతున్నటువంటి పరిస్థితి. రాత్రి మేము అక్కడికి పోతే వాళ్ళు పేద పిల్లకాయలు పాపం, పేద కుటుంబాలు పాపం, వాళ్ళ మీద ఎందుకయ్యా నీకు ఈ కక్ష అని అడుగుతా ఉన్నా. మేము ఉంటాం, మా ఇల్లు నీకు తెలుసు, మా ఇల్లు నీకు తెలుసు, ఆల్రెడీ రెక్కీ పెట్టుండవు, రండి. పోలీసులు పంపిస్తావా? రౌడీలను పంపిస్తావా? నువ్వు వస్తావా? రండి. నీ తమ్ముడు వస్తాడా? సిద్ధం, మేము చావడానికి సిద్ధంగా ఉన్నాం, ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. నిన్ను నీ తమ్ముడిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. కబడ్దార్ చెప్తా ఉన్నాం, మా ప్రాణాలు తెగించైనా పోరాడతాం. శ్రీధర్ రెడ్డి, ఈరోజు మీ కీచక పరిపాలనకి, మీ కీచక పాలనకి అంతం మొదలైన రోజు నాతోనే. అందరినీ కోరుతా ఉన్నా, ఒక గిరిజన బిడ్డ, ఒక గిరిజన బిడ్డ పిడికిలు బిగించి పోరాటం చేస్తూ పిలుపునిస్తా ఉన్నాడు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బాధితులారా, చెయ్యి కలపండి, చెయ్యి కలపండి. మీ ముందు ఈ జయవర్ధన్ నిలబడతాడు. జయవర్ధన్ ప్రాణాలు పోయిన తర్వాతే మీ దగ్గరకు వస్తారు అని చెప్పి నేను అందరికీ కూడా పిలుపునిస్తున్నా. Boycott Sridhar Reddy, boycott Kotamreddy Sridhar Reddy, boycott Kotamreddy Sridhar Reddy. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా గిరిజనుల మీద శ్రద్ధ పెట్టున్నారు. లోకేష్ గారిని అడుగుతా ఉన్నా, మేము చెప్పింది నమ్మమని మిమ్మల్ని అడగటం లే, నమ్మి నిర్ణయం తీసుకోమని చెప్పి మిమ్మల్ని అడగటం లేదు.
మీకు ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఇంటెలిజెన్స్ ఉంటుంది. అనేక వ్యవస్థలు, మీడియా వ్యవస్థ, మీ పార్టీ వ్యవస్థ, ఇన్ని వ్యవస్థలు మీ చేతిలో ఉన్నాయి. ఆల్రెడీ శ్రీకాంత్, జైల్లో ఉన్నటువంటి శ్రీకాంత్ అరెస్ట్ అయినటువంటి అరుణ గారి విషయంలో ఎన్నో విషయాలు మీ దృష్టికి వచ్చాయని చెప్పి ప్రచారం ఉంది. ఈ కీచకుడి హత్య రాజకీయాలు మీకు ఆల్రెడీ నోటీసులో ఉన్నాయని చెప్పి ప్రచారం ఉంది. అది నిజం అని చెప్పి అందరూ నమ్ముతున్నారు ప్రజలు. కానీ ఈ కీచక పరిపాలనకు అంతం ఎప్పుడు పడుతుంది? ఆ భగవంతుడు మీలోకి ఎప్పుడు చొరబడతాడు అని చెప్పి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, జోక్యం చేసుకోండి. నేను చెప్పేది కాదు, మీ నాయకులు మాతంగి కృష్ణని అడగండి, మీ నాయకుడు తిరుమల నాయుడిని అడగండి, మీ నాయకులు జిల్లా పార్టీ అధ్యక్షుడు అజీజ్ గారిని అడగండి, ఆనం వెంకటరమణారెడ్డి గారిని అడగండి, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని అడగండి, మంత్రి నారాయణ గారిని అడగండి. మీకు ఆల్రెడీ చెప్పే ఉంటాడు మంత్రి నారాయణ గారు, అజీజ్ గారు మీకు చెప్పే ఉంటారు. స్వయంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎన్ని కష్టాలు పడ్డాడో. ఇది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కీచక పర్వం. ఓ భగవంతుడా కాపాడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల్ని, మా ప్రాణత్యాగంతో అయినా కాపాడమని చెప్పి వేడుకుంటా ఉన్నా, వేడుకుంటా ఉన్నా. మేము గత 1.5 సంవత్సరం నుంచి అనేక దాష్టికాలు.